హలో అండి, welcome back to our channel Swaraj family kitchen. నేను మీ స్వరాజ్ లక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి Mandi biryani, restaurant style mandi biryani ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మనం ఎప్పుడు మండి బిర్యానీ తినాలని ఉన్న అరేబియన్ మండి బిర్యానీకి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి తింటాం కదా. సో ఇక నుంచి స్టాప్ చేసేసి ఇంట్లోనే సింపుల్గా నేను చెప్పినట్టు ట్రై చేశారంటే ఇంట్లో వాళ్ళు మీరు కడుపు నిండా తినేస్తారు ఆ రోజు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. చూడండి ఎంత జ్యూసీగా టెండర్గా అచ్చం రెస్టారెంట్ లెవెల్లో అయితే ఉంది. సో నేను చెప్పే కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అవుతూ ఇలా చేసుకున్నారంటే మీకు కూడా ఇలాగే సేమ్ యాస్టీస్గా వస్తుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ మండి బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాము. స్పెషల్గా ఈ మండి బిర్యానీ కోసం చికెన్ పీసెస్ని ఈ విధంగా మనం కొట్టించుకుని తీసుకొచ్చుకోవాలండి షాప్ నుంచే. ఫస్ట్ మనం మండి బిర్యానీ నెక్స్ట్ డే చేస్తున్నామంటే ముందు రోజే తీసుకొచ్చుకొని శుభ్రంగా కడిగి ఫ్రిడ్జ్లో అయితే ఓవర్ నైట్ పెట్టుకోవాలండి. This is the first trick అనమాట. తర్వాత మనం నెక్స్ట్ డే చేసే ముందు ఒక వన్ అవర్ ముందు తీసేసుకొని బయట పెట్టుకొని ఈ విధంగా ఒకసారి వాటర్లో వాష్ చేశాక చక్కగా ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా. తర్వాత స్పెషల్గా మండి మసాలా ఇదండి, చెప్తున్నాను చూడండి. ఒక అర టేబుల్ స్పూన్ మనకి ఇక్కడ మిరియాలు మెయిన్ అనమాట. తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు అండ్ నాలుగైదు పచ్చ యాలుక్కాయలు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇది మెయిన్ మండి మసాలా అండి. ఇవన్నీ వేసుకోవాలి. మెయిన్గా మనకి ఇక్కడ మిరియాలు ఉండాలన్నమాట. చూడండి ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్ తీసుకొని ఫస్ట్ ఈ మండి మసాలా, నెక్స్ట్ నేను ఇక్కడ టూ పీసెస్ తీసుకున్నాను కాబట్టి two tablespoon salt and one tablespoon పసుపు అండ్ టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఏమో రెడ్ కాశ్మీరీ అంటే కొంచెం కలర్ రావటం కోసం రెడ్ కాశ్మీరీ కారం కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అండ్ వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అరచక్క నిమ్మరసం కూడా ఈ విధంగా వేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఈ మసాలా అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా రెడీగా ఉంచుకుందాము. ఇప్పుడు మండి పీసెస్కి మనం ఆల్రెడీ క్లీన్ చేసి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని ఉంచుకున్నాం కదా, వీటిని ఒక పది నిమిషాలైనా బాగా ఈ మసాలా పట్టించి బాగా వీటిని మసాజ్ చేసేసేయాలి. చేసి వీటిని కనీసం ఒక half an hour or one hour అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఖచ్చితంగా. చూడండి బాగా ఈ మసాలా లోపల దాకా కూర్చుకుంటూ ఈ విధంగా ఒక పది నిమిషాలైనా ఈ విధంగా మసాలా పట్టించేసినట్లయితే జ్యూసీగా టెండర్గా సూపర్ ఉంటుంది. ఇంకా మిగతా మసాలా మనం రైస్లోకి యూస్ చేస్తాం. చూడండి పక్కన కొంచెం మిగిలింది కదా, ఇది మనం రైస్లోకి యూస్ చేస్తాం.
ఇప్పుడు వీటిని
ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి ఒక వన్ అవర్. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి వన్ అవర్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఒక బౌల్లోనికి కొన్ని వాటర్ తీసుకొని ఈ చికెన్ పీసెస్ని మనం ముందు స్టీమ్ చేసుకోవాలండి. ఇలా వడకట్టుకునేది ఉంటుంది కదా, పెట్టుకొని దీనిపైన చికెన్ పీసెస్ని పెట్టేసుకోవాలి. పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసి కనీసం ట్వంటీ మినిట్స్ అయినా వీటిని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి ఒక ఫోక్ స్పూన్తో మనం ఇలా ఫోక్ స్పూన్తో ఇలా ప్రెస్ చేసినట్లయితే మంచిగా ఉడికిపోయాయి. కనీసం ట్వంటీ మినిట్స్ అయినా మనం ఉడికించేసుకున్నామంటే చక్కగా ఉడికిపోతాయి. ఆ తర్వాత షాలో ఫ్రై చేసుకోవడం కోసం కొంచెం ఆయిల్ పెట్టుకొని కొంచెం ఒక మంచిగా వెడల్పుగా ఉన్న పాత్రలోకి హై ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు కూడా ఈ పీసెస్ని బాగా లోపల వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ చికెన్ పీసెస్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడం కోసం బిర్యానీ పాట్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, అలాగే మనం ఈ చికెన్ పీసెస్ ఫ్రై చేసిన ఆయిల్ కూడా ఉంటుంది కదా, అది కూడా వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఈ ఆయిల్లో ఫ్రై చేశాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనము చికెన్ మ్యారినేట్ చేసిన మసాలా ఉంది చూసారు కదా, మండీ మసాలా, అది కూడా కొంచెం వేసుకుని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం రైస్ ఉడికించుకోవడానికి ఆల్రెడీ మనం స్టీమ్ చేసిన వాటర్ ఉంటుంది కదండి,
పీసెస్ ఉడికించే ముందు బౌల్లోకి వాటర్ తీసుకొని దానిపైన వడగట్టి గిన్నె పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని మాత్రమే తీసుకొని రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. మండి స్పెషల్ అనమాట. ఇప్పుడు ఆ వాటర్ని నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. టూ గ్లాసెస్కి త్రీ గ్లాస్ రైస్ వేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని వేసుకున్నాక ఇలా తెరులుతున్న టైంలో మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. రైస్ వేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోండి. వేసుకుని ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని చక్కగా ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక పది నిమిషాలు ఉడికించేసుకున్నట్లయితే నైంటీ పర్సెంట్ ఈ విధంగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం చికెన్ పీసెస్ ఆల్రెడీ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, వీటిని కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని ఆల్రెడీ ముందే మనం ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని అయితే ఉంచుకోవాలండి. ఇలా పైన వేసేసుకొని బాగా dry fruits, fried onions very very special mandi బిర్యానీకి. వీటిని వేసేసుకొని ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మూత పెట్టేసి అప్పుడే మనకి చక్కగా దమ్ అవుతుందన్నమాట ఈ మండీ బిర్యానీ. అండ్ పైన కూడా కొంచెం ఫ్లేవర్ కోసం నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసేసి మూత పెట్టేసి చెప్తున్నాను ఫ్రెండ్స్, పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. తర్వాత పది నిమిషాల తర్వాత మనం ఇది తీసి చూసుకున్నట్లయితే చక్కగా మన రైస్ పొడి పొడిలాడుతూ మంచి ఫ్లేవర్తో మండీ బిర్యానీ అయితే ఇంట్లోనే రెస్టారెంట్ లెవెల్లో చాలా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూడండి, మంచిగా పొ పొగలు వస్తూ వేడివేడిగా గుమ్మగుమ్మలాడిపోయిందనమాట మా హౌస్ అయితే.
చాలా బాగుంది. తప్పకుండా ఈసారి మీరు కూడా సండే స్పెషల్గా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. రైస్ చూడండి పొడి పొడిలాడుతూ ఎంత బాగా ఉడికిందో చూసారు కదా.
ఉడికిందో.
ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టేసిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి మండి పీసెస్ పక్కన పెట్టేసి రైస్ను ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకి రైస్ చూడండి పొడి పొడిలాడుతూ అచ్చం రెస్టారెంట్ లెవెల్లో మండి బిర్యానీ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మండి బిర్యానీ అంటేనే ఒక పెద్ద ప్లేట్లోకి ఫస్ట్ రైస్, ఆ తర్వాత పైన pieces, dry fruits and fried ఆనియన్సే కదా వెరీ స్పెషల్. సో నా దగ్గర కూడా ఇలాంటి ప్లేట్ ఉంటే నేను కూడా యాజ్ టీజ్గా చక్కగా ప్లేట్లో ఫస్ట్ రైస్, ఆ తర్వాత మండి పీసెస్, తర్వాత డ్రై ఫ్రూట్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుని అయితే వేడి వేడిగా రైతాతో సర్వ్ చేసుకున్నాను. సైడ్గా ఆనియన్స్, కీరా, క్యారెట్ పెట్టుకుని చాలా చాలా బాగుంది. అసలు రెస్టారెంట్కి ఎందుకు వెళ్ళామా ఇన్ని రోజులు అని అనిపించింది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా నేను చెప్పినట్లు ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకేమైనా మీకు డౌట్గా అనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీ డౌట్ని క్లారిటీ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. మరొక మంచి వీడియో కలుద్దాం. Bye friends.